హాయ్, హలో, నమస్తే, welcome to VS talks. మొన్న కుమారి ఆంటీ street food కోసం వెళ్ళినప్పుడు అక్కడ జనం చూసి భయం వేసి వచ్చేసామని చెప్పాను కదా. కానీ ఆ రోజు ఎలాగైనా street food biryani టేస్ట్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాం. అమీర్పేటలో ఉన్న 100 రూపాయలకే unlimited biryani famous street food ఉంటే అక్కడి నుంచి అమీర్పేట అయితే స్టార్ట్ అయ్యాం. నాకు అమీర్పేట అనగానే ఇక్కడ బోలెడన్ని మెమరీస్ గుర్తొస్తాయండి. యాక్చువల్గా హైదరాబాద్లో నా జర్నీ చాలామంది లాగానే అమీర్పేట నుండే స్టార్ట్ అయింది. నేను కోచింగ్ తీసుకున్న రోజులు, నా రూమ్ కష్టాలు, ఇలా బోలెడన్ని మెమరీస్ ఉన్నాయి అమీర్పేటలో. అసలు అమీర్పేట అంటేనే ఒక ఎమోషన్ అండి, స్టూడెంట్స్కైనా అటు జాబ్ సీకర్స్కైనా. నేను చెప్పింది కరెక్టే కదా? అందుకే మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ సెంటర్ని ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. మేము స్టార్ట్ అయిన టైం ఏంటో తెలియదు కానీ 100 రూపాయలకే unlimited biryani పాయింట్ ఆ రోజు క్లోజ్లో ఉంది. కానీ నేను ఊరుకుంటానా? ఒకసారి డిసైడ్ అయిన తర్వాత నా మాట నేనే వినను. ఈ coaching centre building back side metro లైన్లో ఉన్న సెంటర్లోకి వస్తే బోలెడన్ని ఫుడ్ సెంటర్స్ ఉంటాయని చెప్పి కళ్ళ ముందు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రమ్మని పిలుస్తున్నా దాన్ని కాదనుకుని మరీ ముందుకు వెళ్ళిపోయాం. అక్కడే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఆపోజిట్లో ఉన్న 99 రూపాయలకి unlimited biryani పాయింట్ కనిపించింది. కానీ లోపలికి వెళ్ళేలోపే షాపింగ్ మాల్ పక్కనే అయితే biryani పాయింట్ కనిపించింది. దీని పేరే చాలా వెరైటీగా ఉంది కదా, అయితే అంట. మళ్ళీ దానికి అన్ని బిర్యానీలు ఒకలా ఉండవు అనే ట్యాగ్లైన్ ఒకటి. ఇది కూడా 100 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీనే. దట్టు అప్పుడే వేడివేడిగా పెద్ద గిన్నెలో biryani వచ్చింది. అసలే తిరిగి తిరిగి అలసిపోయామేమో, నాకైతే ఆకలి ఇంకా ఎక్కువైపోయింది. biryani వచ్చిన వెంటనే ఎక్కడి నుంచో వచ్చారో జనం చాలామంది వచ్చారు. మేము ఒక 2 ప్లేట్లు అయితే తీసుకున్నాం. ఇంతకీ biryani ఎలాగుందనుకుంటున్నారు? యావరేజ్ అండి. కాదు కాదు, బిలో యావరేజ్. అస్సలు తినలేకపోయాం. కానీ ఫుడ్ అయితే వేస్ట్ చేయడం ఇష్టం లేక చాలా కష్టంగా తినాల్సి వచ్చింది. నిజంగా ట్యాగ్లైన్లో చెప్పినట్టు అన్ని బిర్యానీలు ఒకలా ఉండవు అంటే నేనేదో అనుకున్నాను, తిన్నాక అర్థమైంది ఇది ఏదో తేడాగా ఉంది అని. ఇక ఏం చేస్తాం, ఇలాంటి బోర్డులు అవి చూసి వెరైటీగా ఉంటుంది అనుకుంటే ఫుడ్ అంతకన్నా వెరైటీగా ఉంది. జనరల్గా biryani అంటే అందులోని చికెన్ దమ్ biryani అంటే స్పైసీగా, మసాలాల గురించి వేరే చెప్పక్కర్లేదు. నేను మామూలుగానే చాలా తక్కువ స్పైసీ తింటాను. నాకు అనిపించింది అసలు వీళ్ళు మసాలాలు వేయటం మర్చిపోయి ఉంటారని.
ఇవి ఆ రోజు మా street food కష్టాలండి. కుమారి ఆంటీ ఫుడ్ కోసం వెళ్ళి మేము ఫుడ్ కోసం కష్టపడాల్సి వచ్చింది. ఫైనల్గా వచ్చేటప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు మమ్మల్ని చూసి వెక్కిరించినట్లు అనిపించింది. సరేలేండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.